AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Kakinada జిల్లా తొండంగి మండలం పెరుమాళ్ళపురం పంచాయితీ పాచ్చోడిపిల్లిపేట, కడారిపేట, రాజీవ్ నగర్, లక్ష్మణపేట, కొత్త చోడిపిల్లిపేట తదితర గ్రామాల్లో యనమల దివ్య పర్యటించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి సూపర్ 6 పథకాలను వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన చొక్కా మహంకాళి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల నాగేశ్వరరావు, యనమల రాజేష్, యనమల లక్ష్మణరావు, కోడా వెంకటరమణ, చొక్కా అప్పారావు, చొక్కా మహాకాన్వి, చిన అప్పలరాజు, పెద అప్పలరాజు, అంజలాపు నాగరాజు, why Subrahmanyam, Koyya Suribabu, జిల్లా వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి కొయ్య కొండబాబు, కె తాతబాబు, అప్పలరాజు, భూలోక, ఎం కొండబాబు, కడారి ఈశ్వరరావు, why Kondababu, Mareti Lovaraju, Koyya Mallesh, Kaliboina Chandrarao, Koyya Srinu, Koyya Baburao, Koyya Keshav, Koyya Suribabu, Bantupalli Anvesh, దూలం మురళి తదితరులు పాల్గొన్నారు.
అబ్బాయి డాక్టర్ మనం నెగ్గిన తర్వాత మళ్ళీ రావాలి మేడం గారు.
తప్పకుండా మీరందరూ సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించండి అమ్మా. బాబు గారు సూపర్ 6 పథకాలన్నీ అమలు అవుతాయి రేపు పొద్దున్న టీడీపీ గవర్నమెంట్ రాగానే.
అదే నెంబర్ అదేంటండి, మీరు అలా చెప్తారా? ఆడితే పడితే.
తర్వాత నెల నెల పెన్షన్ 4,000 రూపాయలు తల్లి. సూపర్ 6 పథకాలు ఉన్నాయి. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించండి తల్లి. మీకు టీడీపీ ప్రభుత్వం రాగానే గ్యాస్ బండలు ఫ్రీ, ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా. తర్వాత నెల నెల పెన్షన్ 4,000 రూపాయలు. ఇవన్నీ చూసుకొని తప్పకుండా టీడీపీ ఓటేయండి తల్లి. సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించండి తల్లి.